వరలక్ష్మీ వ్రతం శ్రావణ శుక్రవారం రోజున pithapuramలో ఉన్న మహిళలందరూ కూడా పాదగయ దగ్గరికి వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనడం జరిగింది, ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. ఇది ఎంటైర్ ఈవెంట్ మన డిప్యూటీ సీఎం pawankalyan గారు ఆయన నియోజకవర్గ మహిళలందరికీ కూడా చక్కటి ప్రోగ్రాంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో పెద్ద వర్షం వస్తున్నా సరే అప్పటికీ సరే మహిళలందరూ ఈ ఉత్సవంలో పాల్గొని చాలా విజయవంతం చేశారు. అలాగే ఈ ప్రాంతం అంతా బాగుండాలని, మా నియోజకవర్గ మహిళలందరూ కూడా బాగుండాలని నేను కూడా ప్రార్థన చేయడం జరిగింది. అలాగే మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా మన ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు చీరలు కూడా ఇవ్వడం జరిగింది. వచ్చిన వాళ్ళు అందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఈ ఉత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళలకి కూడా ఇక్కడ చీర ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా చాలా ఆనందంతో ఈ ఉత్సవంలో పాల్గొని దేవుణ్ణి ప్రార్థించుకుని వెళ్తున్నారు. ధన్యవాదాలు.
శ్రావణ మాసంలో ఒక శుక్రవారం నాడు పురుహితిగా అమ్మవారి శక్తిపీఠంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేయడం అనాదిగా ఈ ఆలయంలో ఆచారంగా కొనసాగుతుంది. ఈ వరలక్ష్మి వ్రతాలకి స్థానికంగా ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారు చీర, పసుపు, కుంకుమ అందజేయడం కూడా ఒక ఆనవాయితీగా ఉంది. అదే ఆనవాయితీ పరంపరను ప్రస్తుత ఎమ్మెల్యే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు కొనసాగించాలని నిర్ణయించుకొని ఇక్కడ వ్రతాలు చేసుకునే ముత్తైదుల కోసం 12,000 చీరలు, పసుపు, కుంకుమ పంపించారు. ఈ రోజున ఇక్కడ వ్రతం చేసుకోవడానికి దాదాపు 6,000 మందికి ఆలయ సిబ్బంది కూపన్లు ఇచ్చి ఉన్నారు. బ్యాచ్కి 1,500 మంది చొప్పున ముత్తైదులు వ్రతాలు చేస్తున్నారు. ఇప్పటికి 2 బ్యాచ్లు ముగిసినాయి. ఇంకొక 2 బ్యాచ్లు సిద్ధంగా ఉన్నారు వ్రతాలు చేసుకోవడానికి. ఈ వ్రతాలు అయిపోయిన తర్వాత కూడా ఎవరైతే భక్తులు ఉన్నారో వారందరికీ pawankalyan గారు పంపించిన చీరలు, పసుపు, కుంకుమ ఇక్కడ ఆలయ సిబ్బంది, జనసేన వాలంటీర్లు చివరి వరకు ఉండి వారికి అందజేయడం జరుగుతుంది. ప్రతి ఏటా చేస్తున్నట్లే ఈ ఏడాది కూడా ఆలయ ఈఓ ఆధ్వర్యంలో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు ఘనంగా ఏర్పాట్లు అయితే చేశారు. మంచినీటి సౌకర్యం, మరుగుదొడ్ల సౌకర్యం, స్నానాలు ఆచరించడానికి మొత్తం సౌకర్యాలన్నీ ఏర్పాటు చేశారు. అయితే రాత్రి నుంచి వర్షం కురవడం వల్ల చేసిన ఏర్పాట్లు కొంత అంతరాయం కలిగింది. అయినప్పటికీ భక్తులు వర్షంలోనే తడుచుకుంటూ వచ్చి ఈ వరలక్ష్మి వ్రతాన్ని శోభాయమానంగా పూర్తి చేసుకుంటున్నారు.
వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు చాలా ఘనంగా జరుగుతున్నాయండి. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక శ్రావణ శుక్రవారం రోజున ఈ pithapuram నియోజకవర్గంలో నలుమూలలో ఉన్నటువంటి ముత్తైదువులందరూ కూడా ఇక్కడ కూర్చొని దేవస్థానం ఆధ్వర్యంలో ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిపించడం అనేటువంటిది ఆనవాయితీ అండి. అందులో భాగంగా ఈ రోజు కూడా ఈ నాలుగో శుక్రవారం రోజున దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కల్యాణ్ గారి వారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు సుమారు 6,000 మంది మహిళా మండలికి ఈరోజు వరలక్ష్మి వ్రతాలకు ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఈరోజు వర్షం చాలా ఇబ్బంది పెడుతున్నా కూడా వాళ్ళు ఏమి లెక్క చేయకుండా అది తడుచుకుంటూ కూడా ఈరోజు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దేవస్థానం నుంచి కూడా అన్ని పూజా సామాగ్రి అంతా కూడా వారికి ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే వచ్చిన భక్తులకి తాగునీటి సౌకర్యం కానీ, టాయిలెట్స్ కానీ, ప్రసాదాలు కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామినే నమః. pithapuramలో వేంచేసి ఉన్నటువంటి రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా దేవస్థానం వారు భక్తులందరి చేత సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఏటా ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఇంకా భక్తుల చేత అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనేలా చేసి భక్తుల యొక్క సౌకర్యాలని ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ భక్తులందరి చేత ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని అందరి చేత ఆచరింపచేస్తూ అమ్మవారి యొక్క ప్రసాదంగా చీర, అలాగే అమ్మవారి యొక్క రూపు ఇవన్నీ ఇచ్చి అందరి చేత ఆ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని అందరి చేత ఆచరింపజేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈ సంవత్సరం మన pithapuram నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి పవన్ కల్యాణ్ గారు భక్తులు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలి అని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధని పెట్టి ఇక్కడ ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అందరూ ఆనందంగా ఈ యొక్క వ్రతాన్ని చేసుకొని సుఖంగా సంతోషంగా ఉండి సౌభాగ్యాన్ని పొందాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా శ్రద్ధగా అందరికీ కూడా ఈ వ్రతానికి కావలసిన సామాగ్రి ఏర్పాటు చేయిస్తూ ఇంత వర్షంలో కూడా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క సన్నిధిలో అష్టాదశ శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠమైనటువంటి 10వ శక్తిపీఠం పురుహూతిక అమ్మవారి యొక్క సన్నిధిలో ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా విశేషము అని చెప్పి భక్తులందరూ కూడా ఎంత వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చి ఆ వ్రతాన్ని చేసుకోవడానికి చాలా వేల సంఖ్యలో ఈరోజు పాల్గొని ఉన్నారు. కాబట్టి దేవస్థానం వారు కూడా అలాగే మన శాసనసభ్యులు కూడా దానికి కావలసినటువంటి తగు చర్యలన్నీ తీసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అందరికీ కూడా ఈ యొక్క వ్రతానికి చేసుకునేటువంటి సౌకర్యాలను కల్పిస్తూ ఉన్నారు. స్వస్తి.
ఈ క్షేత్రంలో అష్టాశక్తిపీఠ పదవిడ పురుహూతిగా అమ్మవారి దగ్గర ఈ చుట్టుపక్కల ఉన్న ఆడపడుచులందరూ కూడా వచ్చి అమ్మవారికి ఇక్కడ పూజా కార్యక్రమం అంతా చేసుకోవాలనే ఉద్దేశంతో సుమారుగా 12,000 మంది కనుక అనుకున్నారు. అయితే 6,000 మంది వరకు ఇక్కడ పూజ చేయడం జరిగింది, పూజ చేయించడం జరిగింది అందరి చేత. 6,000 చీరలు వచ్చిన వారందరికీ కూడా ఇక్కడ ఇంకా అవకాశం లేదు కాబట్టి సమయానుకూలంగా 6,000 మందికి బయటకు ఉచితంగా చీరలు పంచిపెడుతున్నారు. ఒక 6,000 మందికి ఇక్కడ కూర్చుని వారందరూ కూడా పూజ చేసుకుని అమ్మవారికి ప్రసాదం స్వీకరించి వెళ్ళారు. ఇదంతా కూడా మన డిప్యూటీ సీఎం గారైన కొణిదెల పవన్ కల్యాణ్ గారు, అలాగే ఇక్కడ ఎంపీ గారైన ఉదయ్ శ్రీనివాస్ గారు నేతృత్వంలో ఈ పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ దిగ్విజయంగా జరిగాయి. అందరూ ఆనందంతో సకాలంలో పూజలు అవి చేసుకుని ప్రసాదాలు తీసుకుని అమ్మవారికి అనుగ్రహం పొంది వెళ్ళారు. శుభం, జయం, లాభం.
ఇక్కడ అమ్మవారికి విశేషంగా ఈ నాలుగో శుక్రవారం, ఆఖరి శుక్రవారం, శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం నాడు దేవస్థానం తరపు నుంచి అమ్మవారికి ఇక్కడ కుంకుమార్చన జరిగి సామూహిక కుంకుమార్చన జరిగాయి. సామూహికంగా ఆడవాళ్ళు ఒక 6,000 మంది నుంచి 7,000 8,000 దాకా వచ్చారు. వీళ్ళందరికీ ప్రసాద వితరణ, భోజనాలు, తర్వాత అమ్మవారి యొక్క చీర రూపు కూడా ఇస్తూ దేవస్థానం ఏర్పాటు చేశారు. ఇక్కడ డిప్యూటీ సీఎం గారు అటువంటి పవన్ కల్యాణ్ గారు ఇక్కడ స్వామివారికి విశేషంగా అన్ని పూజా కార్యక్రమాలు చేయించారు. జనసేన అద్భుతంగా ఇక్కడ పాల్గొని వారు ఏ లోటు లేకుండా అందరూ సక్రంగా జరగాలని చెప్పి అందరికీ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఏర్పాటు చేశారు. స్వస్తి. నా పేరు విశ్వనాథ్.
శ్రీమాత్రే నమః. ఇవాళ పిఠాపుర క్షేత్రము పాదగయ క్షేత్రంలో కుక్కుటేశ్వర దేవాలయంలో వరలక్ష్మి పూజలు అత్యంత వైభవంగా చాలా దిగ్విజయంగా జరిగాయి. ఓ పక్కన వాన వస్తూ ఉన్నా కూడా చాలా విశేషంగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలను చేసుకోవడానికి భక్తులు శ్రద్ధలతో వచ్చి ఆడపడుచులందరూ కూడా, ఆడవారు ముత్తైదులందరూ కూడా వచ్చి 6,000 మందికి పైగా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మా దేవస్థానం కూడా పూజా ద్రవ్యాలన్నీ కూడా అందజేసి ఉన్నారు. మా పిఠాపురం ఎమ్మెల్యే గారు ప్లస్ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కల్యాణ్ గారు జనసేన అధిపతులందరూ కూడాను పవన్ కళ్యాణ్ గారితో సహా మాకు సహకరించి ఉన్నారు. డిప్యూటీ సీఎం గారు 6,000 చీరలు ఆడపడుచులందరికీ కూడా ఇచ్చి ఉన్నారు. మా దేవస్థానము పూజా ద్రవ్యాలన్నీ కూడా కొబ్బరికాయ దగ్గర నుంచి పసుపు, కుంకుమ, అగరత్తులు, కర్పూరము, తాంబూలము, పూజా ద్రవ్యాలు, పుష్పాలు, అక్షతలు అన్నీ కూడా మాకు సహకరించి అందించి ఉన్నారు. దానికి తోడు భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవుడికి సంబంధించిన ప్రసాదాలు కూడా ఇచ్చి ఉన్నారు.
జై జనసేన. పిఠాపురం టౌన్, పిఠాపురం నియోజకవర్గం. మరి ఎన్నడూ జరగన ఈరోజు వరలక్ష్మి పూజ వ్రతం జరగడం చాలా గర్వంగా ఉంది. ప్రతి సంవత్సరం జరిగేది ఒక ఎత్తు, మరి ఈ సంవత్సరం కొత్తగా జరిగింది ఒక ఎత్తు. మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ కొంచెం లోటుపాట్లు వచ్చినప్పటికీ కొంతమందికి సీట్లు దొరకకపోయినా చాలామంది ఇబ్బంది పడ్డారు ఆడవాళ్ళు. కానీ ఏంటంటే ఇక్కడ మేనేజ్మెంట్ కుదరలేదు, సరిగా కుదరక ఇబ్బంది పెట్టారే తప్ప, కానీ మాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇలాగ పిఠాపురం నియోజకవర్గంలో గుప్తేశ్వర స్వామి ఆలయంలో పాత గైలో మరి నాలుగో వారం వరలక్ష్మి పూజ జరగడానికి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే పవన్ కల్యాణ్ గారి గురించి పూజ జరపడం ఈరోజు చాలా గర్వంగా ఉంది, మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడూ జరగంది కనివిలంగా జరగ కన్ను పండగగా మాకు వరలక్ష్మి పూజ మరి నాలుగో వారం జరగడం కూడా చాలా హ్యాపీగా ఉంది. కానీ ఎందుకంటే అమ్మవారికి తెలుసు, స్వామివారికి తెలుసు ఎలా చేయించుకోవాలి, ఏ విధంగా చేయించుకోవాలో ఆ విధంగా మరి జరగడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు జనాలందరూ కూడా, ఆడవాళ్ళందరూ. ఎందుకంటే పవన్ కల్యాణ్ గారు ఏర మహిళలు, అక్కచెల్లెళ్ళందరూ, ఆడపడుచులందరికీ కూడా ఎటువంటి లోట్లు జరగకూడదు, ఎటువంటి ఇబ్బంది జరగకూడదు అని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. మరి అటు వీధిలోనే మరి ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి. పవన్ కల్యాణ్ ఆదేశాల మేరకు ఇక్కడ జరగడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏ ఆటంకం జరగకుండా పూజ విషయంలో కాదు అన్నీ కూడా సౌకర్యంగా జరుగుతుంది, సౌకర్యంగా అందిస్తున్నారు. మరి గతంలో కొన్ని కొన్ని లోటుపాట్లు వచ్చాయి, కానీ ఈ సంవత్సరం మాత్రం చాలా బాగుంది. కానీ ఏంటంటే ఒక సీట్ల మూలంగా తప్ప అన్ని విధాలుగా కూడా బాగుంది, చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే వెనకాల చేసే పెత్తనాల వల్ల ప్రాబ్లం అయింది. కానీ ఎందుకంటే పవన్ కల్యాణ్ గారికి ఎటువంటి మాట కానీ ఎటువంటి తప్పుడ ఇది కానీ పడకూడదు, ఆయన మీద ఎటువంటి నింద కూడా పడకూడదు. ఎందుకంటే ఆయన మరి మనకు అప్పచెప్పినప్పుడు మనం ఆ కార్యక్రమం మనం నెరవేర్చాలి. అటువంటి రీతిలో మనం గర్వంగా మనం ముందు ఉండాలి, నడవాలని మేము అడుగుతున్నాము. మరి ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి అక్క చెల్లెళ్ళు కూడా మరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా ఆనందంగా కూడా ఫీల్ అవుతున్నారు. మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. పవన్ కల్యాణ్ గారు మా పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కాదు ఉప ముఖ్యమంత్రిగా ఉండడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ స్వామివారు ఆయన కోరుకొని తీసుకొచ్చుకున్నారు, కోరుకోరి తీసుకొచ్చుకున్నారు కాబట్టి ఈ రోజు ఇక్కడ జరగడం చాలా హ్యాపీగా ఉంది, మాకు ఆనందంగా కూడా ఉంది, సంతోషంగా గర్వంగా కూడా మేము ఆడవాళ్ళవి ఏర మహిళ పిఠాపురం నియోజకవర్గం 8వ వార్డు, నేను ముప్పై రత్నం ఏర మహిళని గర్వంగా కూడా చెప్పుకున్నాను. ఎందుకంటే మరి ఆయన్ని ఎప్పుడు కూడా ఈ టవలే భుజం మీద వేసుకొని తిరుగుతాడు, అదే టవలు నేను భుజం మీద తల మీద కూడా నేను మోస్తాను ఎప్పుడు కూడా. ఇదే నేను చుట్టుకుంటాను, ఎవరేమనుకున్నా నేను పట్టించుకోను. ఈ టవలు నేను ఎప్పుడు కూడా తల మీద మోస్తాను. అన్నయ్య పరువు, అన్నయ్య గౌరవం, అన్నయ్య పేరు ఎప్పుడు నిలబడతానని చెప్పేసి నేను చెప్పడం కూడా జరుగుతుంది. చాలామంది చాలా విధాలుగా కూడా నిన్న మాట్లాడారు వైసీపీ వాళ్ళు, చాలా ఆడవాళ్ళు చాలామంది తప్పుగా మాట్లాడితే వాళ్ళందరినీ కూడా నేను ఖండించడం, వాళ్ళని కూడా మాట్లాడడం కూడా జరిగింది నిన్న. ఎందుకంటే ఎంతోమంది ఉంటారు కానీ అటువంటిది ఏమి మాకు పర్వాలేదు. ఆయనకి అదంతా కూడా ఒక దిష్టి కింద, ఒక దిష్టి చుక్క కింద మేము భావిస్తాము. మేమందరం కూడా ఆయన గురించి ముందుండి మేము నడిపిస్తామని, ఏరమైలుగా ఒక అక్కచెల్లిగా మేము ముందుండి నడిపిస్తామని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, తల ఎత్తుకొని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఆడవాళ్ళకి రక్షణ లేదు, కానీ ఈరోజు పవన్ కల్యాణ్ గారు వచ్చాక ధైర్యంగా ధైర్యంగా తిరగమని చెప్పాడు. ధైర్యంగా తిరుగుతాం, నడుం కాడ తిరుగుతాము, ఎవరినైనా సరే ఎదిరించే దమ్ము మాకుంది, ఎదిరిస్తాము, తిరుగుతాము. జై జనసేన, జై జనసేన, జై హింద్.
ఇవాళ మన పవన్ కల్యాణ్, కొణిదెల పవన్ కల్యాణ్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ప్రతి ఒక్కరికి ఆడపిల్లలకు చీరలు పంచారు. దాదాపు 12,000 చీరలు పసుపు కుంకుమతో గుడిలో పంచారు. వాళ్ళతోని వరమహాలక్ష్మి వ్రతం చేయించి పసుపు కుంకాలతో ప్రతి ఒక్కరూ దంపతుల్ని ఇక్కడ గుడిలో ఆశీర్వదించారు ఆ పురోహితులు. సో కార్యక్రమం అనేది చాలా బాగా, చాలా ఘనంగా, గౌరవంగా జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలి అని చెప్పి ఈరోజు చాలా చాలా శ్రేష్టమైన శ్రావణ శుక్రవారం, ఈరోజు వరలక్ష్మి వ్రతం కూడా చాలా మంది ఆడవాళ్ళు చేశారు. దాదాపు 12,000 మంది ఆడవాళ్ళు చేశారు. దీనికన్నా శ్రేష్టత ఇంకా ఏం లేదు. చాలా భాగ్యంగా, సౌభాగ్యంగా జరిగింది. ప్రతి ఒక్కరూ చాలా బాగా చేశారు అని చెప్పి బాగా ఇంటికి నవ్వుతూ వెళ్ళారు. సో ఇవన్నీ దీనికి మా కళ్యాణ్ బాబు చేసినందుకు మేము ప్రతి ఒక్కరూ thank you చెప్తున్నామండి.
అందరికీ నమస్కారం. నా పేరు పూల చైతన్య, రాష్ట్ర కాపు నాడు యువాధ్యక్షుడిని. నేను పలమనేరు నుంచి, చిత్తూరు జిల్లా నుంచి రావడం జరిగింది. ఇక్కడ మన పవన్ కల్యాణ్ గారు ఈరోజు వరలక్ష్మి వ్రతం జరుపుతున్నారు. మన కుక్కుటేశ్వర స్వామి టెంపుల్లో కొన్ని వేల మంది ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పవన్ కల్యాణ్ గారు ఈరోజు మహిళలకు చీరలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పసుపు కుంకుమ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళ కుటుంబాలతో సంతోషంగా ఉండాలనేసి ఈరోజు పవన్ కల్యాణ్ గారు చేపట్టిన కార్యక్రమం చాలా విజయంగా సాధించారనేసి మేము అనుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరి ఇంకెన్నో ప్రోగ్రామ్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దాంట్లో మేము ఖచ్చితంగా పాల్గొంటాము. ఆయన వెన్నంటూ ఇండి ఇట్లా కార్యక్రమంలో మేము పాల్గొంటామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నేను పాల్గొని చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళలకి ఈరోజు వరలక్ష్మి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనల్ని ఇంటర్వ్యూ చేస్తున్న సూర్య భక్తి ఛానల్కి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ ఉండే ప్రతి ఒక్క ఇక్కడ పూజా కార్యక్రమం జరుగుతుందని అన్ని లైవ్ ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది. Thank you Surya channel, thank you so much.